ఆపరేషన్ సింధూర్లో కీలకంగా పనిచేసినటువంటి రాడార్ వ్యవస్థ S-400. 2018లో మనం కుదుర్చుకున్నటువంటి ఒక ఒప్పందం ఏదైతే ఉందో, ఈ ఒప్పందం అప్పుడు 35,000 కోట్లకి 5 S-400 అయితే మనం బుక్ చేసాం. అప్పట్లో వీళ్ళు చాలామంది ఇక్కడ కుహనా మేధావులు, ప్రతిపక్షాలు పెద్ద రాద్ధాంతం చేసే 35,000 కోట్ల అవసరమా S-400 కానీ. ఈ S-400 చాలామంది ఈ GST ఇలాగే తినేస్తుంది భారత ప్రభుత్వం అన్నారు. కానీ ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్లో మన యొక్క ప్రతిభ చూశారో ప్రజలందరూ కూడా మా డబ్బులు వేస్ట్ అవ్వలేదు, మా పన్నులు వృధా కాలేదు, మేము కూడా మా రూపాయి కూడా ఆ యొక్క S-400లో వేసామని గర్వంగా ఫీల్ అయ్యారు. ప్రతిపక్షాలకు ఏం చేయాలో తెలియలేదు. దెబ్బకి ప్రతిపక్షాల నోళ్ళన్నీ మూతపడ్డాయి. ఈ ఆపరేషన్ సింధూర్లో S-400 చూపినటువంటి తెగువ, ఆ రాడార్ వ్యవస్థ. అయితే మనకి రష్యా మొత్తం 3 ఇచ్చింది, ఇంకా 2 ఇవ్వాలి. ఈ 2 2026లో ఇవ్వడానికి ఒప్పందం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ఉద్రిక్తతల పరిస్థితుల్లో చైనాని, బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ని ఎండగట్టాలన్నా లేకపోతే వాటి నుంచి వచ్చే ప్రమాదం ఆపాలన్నా మరొక 2 S-400 కావాలి. సో ఈ S-400 ఏవైతే ఉన్నాయో 2026 కాదు 2025 ఎండింగ్ కల్లా ఇవ్వాలని ఇప్పుడు మన దేశం నుంచి మన విదేశాంగ సలహాదారు ఎవరైతే ఉన్నారో మన అజిత్ దోవల్ గారు ఇప్పుడు రష్యా వెళ్తున్నారు. ఈ నెల 27, 28, 29న అక్కడైతే రష్యాలో పర్యటించి ఈ యొక్క మిగతా మిగిలినటువంటి 2 S-400 అయితే కొంచెం తొందరగా ఇవ్వండి అని అడగడానికి వెళ్తున్నారు. దీనికి కరెక్ట్ అయినటువంటి వారు అజిత్ దోవల్ గారే. ఆయన రష్యాకి చాలా బాగా వివరిస్తారు, ఇంతకుముందు కూడా వివరించారు. విదేశాంగ పరిస్థితులు ఏ విధంగా అయితే జయశంకర్ గారు చక్కబెడతారో అలాగే ఇలాంటి రక్షణ వ్యవస్థకి చెందినటువంటివన్నీ కూడా దోవల్ గారు ఒక చాణక్యుడిగా తీర్చిదిద్దుతారనమాట. అందుకని ఈయనైతే రష్యా వెళ్ళడం జరుగుతుంది. ఈయన రష్యా వెళ్తే మిగతా S-400 కూడా త్వరలో మనకి భారత్కి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.